శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి బరనౌ రఘువర విమల జసు జో దాయక ఫలచారి. శ్రీ గురుదేవుల పాద పద్మముల ధూళితో నా మనసును శుభ్రపరచుకుని చతుర్విధ ఫలములను ఇచ్చు పవిత్రమైన శ్రీ రఘువరన కీర్తిని నేను తలచెదను. బుద్ధిహీన తను జానికై సమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. బుద్ధిహీన శరీరమును తెలుసుకుని ఓ పవనకుమార, నిన్ను నేను స్మరించుచున్నాను. నాకు బలము, బుద్ధి, విద్య ప్రసాదించి నా కష్టాలను, వికారాలను తొలగించుము. జయ హనుమాను జ్ఞానగుణ సాగర జయ కపీస త్రిహు లోక ఉజాగర. ఓ హనుమంత, జ్ఞానము మరియు మంచి గుణముల సముద్రము వంటి నీకు, వానర జాతికి గురువైనటువంటి నీకు, ముల్లోకాలను ప్రకాశింపజేసే నీకు జయము జయము. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ. నీవు శ్రీరామునకు దూతవు, అమితమైన బలము కలవాడవు, అంజనీదేవి పుత్రుడవి, పవనసుత అను నామము కలవాడవు. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. నీవు మహావీరుడవు, పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహము కలవాడవు, చెడుమతి కలవారిని నివారించి మంచి మతి కలవారితో కలిసి ఉండేటువంటి వాడవు. కాంచనవరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు రంగుగల దేహముతో మంచి వస్త్రములు కట్టుకుని, మంచి చెవిదుద్దులు పెట్టుకుని, ఉంగరాల జుట్టు కలవాడవు. హాథ వజ్రౌ ధ్వజా విరావై కాంధే మూంజై జనేవు సాజే. ఒక్క చేతితో వజ్రాయుధమును, మరొక చేతితో విజయానికి ప్రతీక అయిన జెండాను పట్టుకుని భుజము మీద యజ్ఞోపవీతమును ధరించువాడవి. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. శంకరుని అవతారముగా కేసరి పుత్రుడవైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనము చేసినవి. విద్యావాన గుని అతి చాతుర రామకాజ కరివేకో ఆతుర. విద్యావంతుడవు, మంచి గుణములు కలవాడవు, బుద్ధి చాతుర్యము కలవాడవు అయినను నీ శ్రీ నీవు శ్రీరామచంద్రుని కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు. ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియ. శ్రీరామచంద్రు ప్రభువు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వము పొంది శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనసులో ఉంచుకున్నవాడవు. సూక్ష్మ రూపధరి సిరియహి దిఖావా వికట రూపధరి లంక జరావా. సూక్ష్మ రూపమును ధరించి సీతమ్మకు కనిపించిన వాడవు, భయానక రూపము ధరించి లంకను కాల్చిన వాడవు. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సువారే. మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించిన వాడవు, శ్రీరామచంద్రుని పనులను నెరవేర్చిన వాడవు. లాయ సజీవన లఖన జియాయ శ్రీ రఘువీర హరకి ఉరలాయ. సంజీవనిని తీసుకువచ్చి లక్ష్మణుని బ్రతికించిన నీ వల్ల శ్రీరామ రఘువీరుడు చాలా ఆనందించాడు.
రఘుపతి కిన్హి బహుత బడాయి కహా భరత సుమ తుమ ప్రియ భాయి. అంత ఆనందంలో ఉన్న శ్రీరామచంద్రుడు నిన్ను మెచ్చుకుని తన తమ్ముడు అయిన భరతుని వలె నీవు తనకు ఇష్టమైన వాడవు అని పలికెను. సాహస వదన తుమ్హరో యస గావై అస కహి శ్రీపతి కంఠ లగావై. నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంలో నిన్ను కౌగిలించుకున్నాడు. సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీస. యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సహై కహాతే. సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమకుబేరులు, దిక్పాలకులు, కవులు, కోవిదులు ఎవరైనా నిన్నేమని చెప్పగలరు? తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రజపద దీన్హా. నీవు సుగ్రీవునికి చేసిన గొప్ప ఉపకారం ఏమిటి అంటే రాముడితో పరిచయం చేయించి రాజపదవిని కలిగించావు. తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా. నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధురఫల జాను. యుగ సహస్ర యోజనముల దూరంలో ఉన్న సూర్యుడిని మధుర ఫలము అనుకుని అవలీలగా నోటిలో వేసుకున్నవాడవు. ప్రభు ముద్రిక మేలిముఖ మాహి జలధి లాంఘిహై అచరజ నాహి. అలాంటి నీవు శ్రీరామ ప్రభువు ముద్రిక నోట కరిచి సముద్రాన్ని ఒక్క ఉదుటున దూకావు అంటే ఆశ్చర్యం ఏముంది? దుర్గమ కాజ జగతికే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. జగములో దుర్గమ వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగముగా కాగలవు. రామ దులారే తుమ్హ రఖవారే హోతువ ఆజ్ఞా బిను పై టారే. శ్రీరామ ద్వారానికి నీవు కాపలా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరు అయినా అక్కడ ఉండిపోవాల్సిందే. సబ సుఖ లాహే తుమ్హరీ శరణ తుమ రక్షక కాకో డరనా. నీ ఆశ్రయంలో అందరూ సుఖంగా ఉంటారు. నీవే రక్షకుడు అయితే ఇంకా భయమెందుకు? ఆపన తేజ తుమ్హరో ఆపై త్రీనో లోక హంకత కాపై. నీ తేజస్సును నీవే నియంత్రించగలవు. నీ కేకతో మూడు లోకాలు కంపించగలవు. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. భూతములు ప్రేతములు దగ్గరికి రావు మహావీర అనే నీ నామమును చెప్తే. నాశై రోగ హరే సబ పీఠ జపత నిరంతర హనుమంత వీర. రోగములు నశిస్తాయి, పీడములు హరించబడతాయి ఓ హనుమంత నీ జపమును వలన. సంకట తే హనుమాను ఛుడావై మన క్రమ వచన ధ్యాన జో లావై. మనసు, కర్మ, వచనము చేత, ధ్యానము చేత సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తిని చేయగలవు. సబ పర రామ తపస్వి రాజా తినకే కాజా సకల్ తుమ సాజా. అందరికన్నా తపస్సుడైన రాజు శ్రీరామచంద్రుడు. ఆయనకే నీవు సంరక్షకుడవు. ఔర మనోహర జోకు విలావై తాసు అమిత జీవన ఫల పావై. ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలములను ఇవ్వగలవు. చారో యుగ పరతాప తమ్హారా హై పర జగత ఉజియారా. నాలుగు యుగాలలో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగమునకు తెలియపరచబడినది. సాధు సంతకే తుమ రఖవారే అసుర నికందన రామ దులారే. సాధువులకు సంతసులకు నీవే రక్షకుడవు. అసురులను అంతము చేసిన వాడవు. రాముని ప్రేమకు పాత్రుడవు. అష్టసిద్ధి నౌ నిధికే దాత అసవర దీన్హ జానకి మాత. ఎనిమిది సిద్ధులు తొమ్మిది నిధులు ఇవ్వగలిగిన శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చారు. రామ రసాయన తుమ్హరే పాస సాదర తుమ రఘుపతికే దాస. నీ వద్ద రామరసామృతం ఉన్నది. దానిలో ఎల్లప్పుడూ రఘుపతికి దాసుడిగా ఉండగలవు. తుమ్హరో భజన రామ్కో పావై జన్మ జన్మకే దుఃఖ బిసరావై. నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మములో దుఃఖముల నుండి ముక్తుడను అవ్వగలను. అంతకాల రఘుపతి పురజాయి జహా జన్మకే భక్త కహాయి. అంత్యకాలమునను శ్రీ రఘుపతిపురమునకు వెళితే తరువాత ఎక్కడ పుట్టినా రఘుభక్తుడు అని కీర్తింపబడతారు. ఔర దేవత చిత్తన ధరయి హనుమంత సేయి సర్వసుఖ కరయి. వేరే దేవతలను తలుచుకునే అవసరం లేదు. ఒక్క హనుమంతుడే సర్వసుఖాలను కలిగించగలడు. సంకట హటై మిటై సబ పీఠ జో సుమిరై హనుమంత బలవీర. కష్టాలు తొలగిపోతాయి, పీడలు చెరిగిపోతాయి ఎవరైతే బలవీరుడు అయిన హనుమంతుడిని స్మరిస్తారో. జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాను స్వామికి గురుదేవుల వలె మాపై కృప చూపుము. యహ శతవార పఠకట కోయి చూటహి బందీ మహాసుఖ హోయి. ఎవరైతే వంద సార్లు దీన్ని పఠిస్తారో బంధముక్తులై మహాసుఖవంతులవుతారు. జో యహ పడే హనుమాను చాలీసా హోయ సిద్ధి సాఖీ గౌరీసా. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను చదువుతారో వారి సిద్ధికి ఈ గౌరీశుడే సాక్షి. తులసీదాస సదా హరి చేరా కీజే నాథ హృదయ మహ డేరా. తులసీదాసు వలె నేను కూడా ఎప్పటికీ నీ సేవకుడిని కాబట్టి నా హృదయాన్ని నీ నివాసమలే చేసుకో ఓ హనుమంత. పవన తనయ సంకటహరణ మంగళ మారుతి రూప రామ లఖన సీతా సహిత హృదయ బసుపు సుర భూప సీతారాం. పవనకుమార, సంకటములను తొలగించువాడు, మంగళమూర్తి స్వరూప రామ లక్ష్మణ సీతా సహితముగా దేవస్వరూపముగా నా హృదయమందున నివసించుము. జై శ్రీరామ్. అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కనుక ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.